Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా టేస్టీగా sweet boondi ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ పైన జల్లెడ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని జల్లించడం వలన boondi అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. తప్పకుండా ఈ ప్రాసెస్ని మాత్రం స్కిప్ చేయొద్దు. ఈ విధంగా జల్లించుకున్న పిండిలోకి కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ శనగపిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒక్కసారి యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే boondi పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. బాగా వేడైన తర్వాత మాత్రమే బూందీని ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా boondi వేసుకునే గరిటె పైన ఒక గరిటెతో మనం కలుపుకున్న శనగపిండిని వేసుకొని కలుపుకోవాలి. చక్కగా చూసారు కదా, boondi మనకి మంచిగా రెడీ అవుతుంది. ఆయిల్ వేడిగా లేకపోతే మనం వేసిన పిండి అడుగుకే ఉండిపోతుందండి. అలాగే boondi ఎక్కువగా కూడా యాడ్ చేయకూడదు. ఎక్కువగా యాడ్ చేసినా సరే పైకి వచ్చిన boondi పైన మళ్ళీ మనం వేసే పిండి పడి మళ్ళీ boondi షేప్ అనేది మారిపోతుంది. కాబట్టి తక్కువగానే ఆయిల్లోకి వేసుకోండి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత బూందీని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదేవిధంగా మిగిలిన పిండిని కూడా వేసుకొని బూందీలాగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండోసారి వేసినప్పుడు కూడా ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే బూందీని వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బూందీని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరుగుతున్నప్పుడు దానిలోకి ఒక హాఫ్ స్పూను ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం పాకం ఈ విధంగా బాగా ముదిరిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి వాటర్ వేసుకొని దానిలోకి బెల్లం పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. పాకం అనేది మనకి ముదురు పాకం రావాలండి. చూసారు కదా, ఈ విధంగా సౌండ్ వస్తే మనకి పాకం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బూందీని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. బూందీని యాడ్ చేసినప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. మనకి పాకం ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా బాగా ముదురు పాకం వస్తే మనకి boondi అనేది క్రిస్పీగా ఉంటుందండి. ముదురు తీగ పాకంతోనే మనం ఆపేస్తే అప్పుడు boondi అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఒకవేళ సాఫ్ట్ boondi కావాలనుకుంటే ముదురు తీగ పాకం ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని బూందీని యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ప్లేట్లోకి తీసుకున్న తర్వాత బూందీని బాగా స్ప్రెడ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఒక 3-4 అవర్స్ అయితే చక్కగా మనకి boondi అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా క్రిస్పీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. పాకం మాత్రం పర్ఫెక్ట్గా పడితే మనకి crispy boondi రెడీ అవుతుంది. పాకం ముందుగానే మనం వేసేస్తే మాత్రం boondi అనేది సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 15 to 20 days వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. అలాగే 20 డేస్ వరకు కూడా క్రిస్పీగానే ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Video నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.